Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 3వ వచనం. కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫినేకే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులను దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి సహోదరులకందరికీ మహా సంతోషము కలుగచేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి, నమస్కారాలు, నమస్సుమాంజలు, ఉదయకాలపు శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయకాలం లేచారనుకుంటాను. లేచి దేవునికి స్తోత్రం చెప్పి బైబిల్ స్టడీ చేసి మెడిటేషన్ చేశారని నేను భావిస్తున్నాను. మీ వ్యక్తిగతమైన స్పిరిచువల్ బ్రేక్ఫాస్ట్ చేశారని నేను భావిస్తున్నాను. భౌతికమైన బ్రేక్ఫాస్ట్ కన్నా స్పిరిచువల్ బ్రేక్ఫాస్ట్ మనం భుజించాల్సిన అవసరం ఉంది. ఉదయాన్నే లేద్దాం. ఉదయాన్నే లేచి మనము చక్కగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవాల్సిన అవసరం ఉంది. దైవస్వరం వినడానికి, దేవుడు మనతో మాట్లాడడానికి మనం అవకాశం ఇచ్చే విధంగా దేవునికి, దేవుని మాటలకు మన జీవితంలో యాక్సెస్ కలిగించే విధంగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్నింగ్ మెడిటేషన్ ఎలా చేయాలి ఏంటి అనేటువంటి ఒక గైడెన్స్ కొరకు మీరు నన్ను సంప్రదించాలనుకుంటే మీరు సంప్రదించవచ్చు. నా 2 నంబర్లు ఉన్నాయి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే, మీ మెడిటేషన్లో వచ్చేటువంటి వాక్య సంబంధమైన విషయాలకు మీకు ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. నన్ను మాత్రమే నేను అన్ను, నన్ను సంప్రదించండి. మీరు సాటిస్ఫై కాకపోతే ఇంకా ఇద్దరు ముగ్గురు దైవజనుల దగ్గరికి వెళ్ళండి. ఎవరు చెప్పింది ఫైనల్ చేసుకోకుండా ఒక కన్క్లూజన్కి మీరే రండి. దాంట్లోంచి దీంట్లో తీసుకున్న దాన్ని బట్టి మీరు ఒక కన్క్లూజన్కి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. దేవుని వాక్యము ఒక రా మెటీరియల్ లాంటిది, ముడి పదార్థం లాంటిది. దాంట్లో నుంచి మనం దాన్ని రిఫైన్ చేసుకుంటున్నాం. దాన్ని మనకు కావలసిన విధంగా మనం చేసుకుంటున్నాం. రాగా ఉన్నదాన్ని బాయిల్ చేసుకొని తింటున్నట్లుగా, రాగా ఉన్నదాన్ని ఫ్రై చేసుకొని తింటున్నట్టుగా మన దేవుని వాక్యాన్ని మనకు అనుకూలంగా మలుచుకోవడం లేదు. మనం స్వీకరించే విధంగా దాని ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్తున్నాం. వాక్యం వాక్యంగా మనకు అర్థం కాకపోవచ్చు, వాక్యానికి కాస్త వ్యాఖ్యానం జోడి అయిందనుకోండి, అది ఈజీగా అర్థమవుతుంది. ట్యాబ్లెట్ని అలాగా మింగేసామనుకోండి, అది వెళ్ళిపోతుంది, లోపల పనిచేయచ్చు. కానీ దాన్ని ఓపెన్ చేసి మింగామనుకోండి, ట్యాబ్లెట్ త్వరగా మెల్ట్ అయిపోతుంది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటాను. నిన్నటి ఎపిసోడ్లో 4 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. రక్షణ గుర్చినటి దుర్బోధలు. మనం రక్షింపబడాలి, అది దేవుని చిత్తం. రక్షణ అనుభవం కలిగి ఉండాలి, రక్షణ ఆనందం కలిగి ఉండాలి, రక్షణ నిశ్చయిత కలిగి ఉండాలి. మనం రక్షింపబడినా, రక్షింపబడుతున్నా, రక్షింపబడబోతున్న అనుభవాలు ఉండాలి అనేది దేవుని చిత్తం. ఇలా ఉంటున్నప్పుడు ఎర్లీ చర్చ్లో చర్చ్ స్టార్ట్ అయినటువంటి ఒక 20 సంవత్సరాల్లోపే ఒక న్యూ డాక్ట్రిన్ తీసుకొచ్చారు. గలతీ పత్రిక 1వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు అన్నాడు, మేము ప్రకటించినటువంటి ఈ గాస్పల్ తప్ప, ఈ గ్రేస్ గాస్పల్ తప్ప, ఈ కింగ్డమ్ గాస్పల్ తప్ప, ఈ గ్లోరియస్ గాస్పల్ తప్ప వేరొకడు ఎవరైనా సరే, భూమి మీద ఉన్న ఏంజల్ అయినా సరే, పరలోకం నుంచి దిగి వచ్చిన ఏంజల్ అయినా సరే, భూమి మీద ఉన్న మెసెంజర్ అయినా కానీ పరలోకం నుంచి దేవుడు పంపించాడు అని చెప్పుకుని క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి ఏంజల్ ఎవరైనా సరే, ఓ స్పిరిట్ బీయింగ్ ఎవరైనా సరే, if they preach contrary to this original gospel, then you should throw that gospel into the dustbin. చెత్త కుండీలోకి, చెత్త బుట్టలోకి వేయండి అన్నట్లుగా. అలా అనలేదులేండి, నేను ఇలా చెప్తున్నాను మీకు అర్థం కావడం కోసమని. There is only one gospel. అలాగైతే మీరు అడగొచ్చు, ఏంటంటే మత్తయి సువార్త ఉంది కదా, మార్కు సువార్త ఉంది కదా, లూకా ఉంది కదా, యోహాను ఉంది కదా అని. సువార్త ఒకటే, సువార్త యొక్క వేరు వేరు కోణ, వేరు వేరు views. Is gospel of Matthew కాదు, గాస్పల్ ఆఫ్ మార్క్ కాదు, గాస్పల్ ఆఫ్ లూక్ కాదు, గాస్పల్ ఆఫ్ జాన్ కాదు. It's a gospel according to Matthew, gospel according to Mark, gospel according to Luke, gospel according to John. According to their point of view, according to their perspective, according to the view God has given to them. అలా మనం అర్థం చేసుకోవాలి. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి మనం ఎపిసోడ్లో ఆలోచించిన విషయాలు 4 దుర్బోధలు. నోస్టిసిజం చెప్పింది you need a special knowledge to be saved. వాక్యంలో లేని ఒక విధానం, మొదటి శతాబ్దంలోనే అపోస్తుల కాలంలోనే వచ్చిన దుర్బోధ. ఏం అవసరం లేదు విశ్వాసం ద్వారా కృపచేత. అనగా 15వ అధ్యాయము 1వ వచనంలో వచ్చింది కూడా ఇంచుమించు నోస్టిసిజం. నోస్టిసిజం అని పేరు లేకపోయినప్పటికీ కూడా అది సున్నతిని నొక్కు ఉంచింది. నోస్టిసిజానికి రూట్ ఇక్కడ 15వ అధ్యాయంలో 1వ వచనంలో. జ్ఞానవాదానికి మూలము వేరు ఇక్కడ పడినట్టుగా, బీజం ఇక్కడ పడినట్టుగా, పునాది ఇక్కడ పడినట్టుగా అర్థం చేసుకోవచ్చు. రక్షణ ప్రత్యేకమైన నాలెడ్జ్ ద్వారా కాదు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక డినామినేషన్లో ఉన్న ఒక అంకుల్ని నేను కలిశాను. వాళ్ళ డినామినేషన్ అలా బోధిస్తారో లేదో నాకు తెలియదు, నేను పేరు చెప్పడం లేదు. ఆయన చెప్పినట్టు మాట, దేవుడు నీతో మాట్లాడాలి, అప్పుడే నీకు రక్షణ, అప్పుడే నువ్వు రక్షింపబడినట్టు. ఆరంభంలో అది నాకు కరెక్టే అనిపించింది. ఎస్, కరెక్టే కదా, దేవుడు మాట్లాడాలి కదా. నా కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి అని మత్తయి సువార్తలో చెప్పబడినట్లుగా దేవుడు నీతో మాట్లాడాలి, స్వరం ద్వారా వాక్యం ద్వారా మాట్లాడాలి. నీ పాపాలు క్షమించబడ్డాయి, నువ్వు రక్షింపబడ్డావు అని ఏదో చెప్తేనే కదా, కరెక్ట్ పాయింటేగా అని అనుకున్నాను. తర్వాత కాస్త వాక్యానుసారంగా ఆలోచించినప్పుడు that's wrong. దేవుడు మాట్లాడా, దేవునికి స్తోత్రం. ఒకళ్ళు మాట్లాడలేదా నువ్వు రక్షింపబడలేదని కాదు, నువ్వు విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడతావు. చూడండి ఎన్ని ఫాల్స్ టీచింగ్స్ చర్చ్లోకి వస్తున్నాయో, ఎన్ని దుర్బోధలు రహస్యంగా జొరబడ్డాయో జొరబడుతున్నాయో అర్థం చేసుకోవాలి. స్తోత్రం. రెండోది ఎబియోనిజం. ఎబియోనైట్స్ అనగా వాళ్ళు పావర్టీని నొక్కి ఒక్కాణించేవాళ్ళు. లగ్జరీస్గా బతకడానికి వీల్లేదు, సింపుల్గా ఉండాలి, పూర్గా ఉండాలి, పేదలుగా ఉండాలి. పోనీలేండి నేటి ప్రాస్పరిటీ విధానం లాగా లేకపోతే దానికి యాంటీగా ఉన్నటువంటి ఒక థియరీ అది. వాళ్ళు అన్నారు, in order to be saved you should observe the law of Moses. మోషే ధర్మశాస్త్రాన్ని పాటించాలని. తర్వాత వచ్చినటువంటి వాదన, మనం చెప్పుకున్న వాదన క్యాథలికిజం. ఆ వాదంలో, క్యాథలిక్ వాదంలో రక్షణ అనేది విశ్వాసం ద్వారా ప్లస్ క్రియల ద్వారా ప్లస్ సంఘము ద్వారా, విశ్వాసం ద్వారా, కృప ద్వారా, ప్లస్ సున్నతి ద్వారా అని కూడా యాడ్ చేసినట్లుగా క్యాథలిక్కులు అంటే వీళ్ళనమాట. ఈ మొదటి ఈ ఫాల్స్ 15వ అధ్యాయం 1వ వచనంలో ఉన్నటువంటి ఫాల్స్ టీచర్స్కి వాళ్ళ ఫౌండేషన్ మీద వాళ్ళు కట్టుకున్నారు. You are not saved by the good deeds, you are not saved by the church, you are saved by Christ. సంఘము కాదు నిన్ను రక్షించేది, డినామినేషన్ కాదు, మత శాఖ కాదు నిన్ను రక్షించేది, మతం కాదు నిన్ను రక్షించేది, నిన్ను రక్షించేది యేసు. Jesus is the saviour. He would save us. He is the saviour of all. నాలుగవదిగా యూనివర్సలిజం, సార్వత్రికమైన వాదం. అందరూ రక్షింపబడతారు. దాని గురించి పెద్ద శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. Automatically the people will be saved. Judgement అనేది లేదు, నరకం లేదు. అటువంటి అందరూ రక్షింపబడతారుగా. క్యాథలిక్కులు కూడా అదే చెప్పారు. ప్రతి సంవత్సరం జరిగేటువంటి జ్ఞాపకార్థ కూడికలో ఆఫరింగ్ వేస్తే ఆత్మ ఒక స్టెప్ పైకి వెళ్తుందని చెప్పారు. ఆత్మకి స్టెప్పులు అవసరం ఏముంది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చుగా. ఎన్ని సంవత్సరాలు చేస్తే ఆత్మ పైకి వెళ్తుందో వాళ్ళు చెప్పలేరు, ఎన్ని స్టెప్స్ ఉన్నాయో వాళ్ళకి తెలియదు. అనగా నరకము నుంచి అన్ని స్టెప్పుల ప్రకారం పరలోకానికి వెళ్ళొచ్చు అనేటువంటి వాదన ప్రకారం జ్ఞాపకార్థ కూడికలు చేస్తున్నారు. దాంట్లో కారణం లేదు. మనం ఆలోచిస్తున్నట్టు విషయం యూనివర్సలిజంలో ఏం అవసరం లేదు, అందరూ రక్షపడతారు కదా. 2000 సంవత్సరాల క్రితం కలువరి సిలువలో వేలాడినటువంటి యేసు, ఆయన చేసిన సిలువ త్యాగాన్ని వ్యర్థపరిచేటువంటి నోస్టిసిజం, ఎబియోనిజం, అంతేకాకుండా ఈ జాన్ ముర్రే, ఎల్హానన్ వించెస్టర్ అనేటువంటి బోధకులు 18వ శతాబ్దంలో ప్రపోజ్ చేసినట్టు థియరీ యూనివర్సలిజం. వినడానికి బాగానే ఉంది. దేవుడు ప్రేమ కలిగిన వాడు ఎవరిని శిక్ష, దేవుడు ప్రేమ కలిగిన వాడు తండ్రే, అదే సమయంలో న్యాయాధిపతి అయిన దేవుడు. Is not only a loving father but he's a righteous judge. ఆయన నీతిగల న్యాయాధిపతి అనే సంగతి మనం మర్చిపోకూడదు. దీని గురించి మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం అయిపోతుంది, మనకు కొద్ది సమయం ఉంది. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. మన ముందు ఇంకొక 16 నిమిషాల సమయం ఉంది. ఈ సమయంలో మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ కార్యక్రమాల గురించి మీ అభిప్రాయాలు మీరు మాకు తెలియజేయండి. నన్ను కాంటాక్ట్ చేయండి. gfihmi2015@gmail.com అనేటువంటి ఈమెయిల్ ఐడికి నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. వాట్సాప్లో నేను అందుబాటులో ఉంటాను. వాట్సాప్లో మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేసినప్పుడు మీరు ఎవరు, ఏంటి, ఏ ఉద్దేశంతో మీరు కాంటాక్ట్ చేస్తున్నారు అనే విషయాలు మీరు ప్రస్తావించాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 3వ వచనం.
కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి
వారు సంఘము వలన సాగనంపబడి
ఫినీకే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు గాని దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులందరికీ మహా సంతోషము కలుగ చేసిరి.
So the church sent them on their way as they passed through Lebanon. Lebanon, Phoenicia అనే దానికి లెబనాన్ అనే మాట ఉపయోగించారు. And Samaria, they stopped to share with the believers. ఆ లెబనాన్లోను లేకపోతే ఫినీషియాలోను సమరయలోను విశ్వాసులతో జరిగిందంతా చెప్పి, జరిగిన ఆర్గ్యుమెంట్స్ వీటి గురించి చెప్పి, రక్షణ గురించినటువంటి కొత్త దుర్బోధన గురించి చెప్పి, stop to share with the believers how God was converting many from among the non Jewish, అనగా జెంటైల్స్, అనగా నాన్ క్రిస్టియన్ పీపుల్ అని దాని అర్థం. The Aramaic is the reconciliation of the Gentiles, అన్యజనుల యొక్క రికన్సిలియేషన్, సమాధానపరచబడ్డం. స్తోత్రం. అది జరుగుతుంది, జరిగింది. Hearing this report brought great joy to all the churches. సహోదరులందరికీ మహా సంతోషమును కలుగజేసిరి అని రాయబడింది. సహోదరులందరికీ అనే దగ్గర బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా, హియరింగ్ this report, ఈ రిపోర్ట్ సాల్వేషన్ రిపోర్ట్. వాళ్ళు మళ్ళీ నెగిటివ్ జరిగినట్టు డిస్కషన్ ఆర్గ్యుమెంట్ గురించి చెప్పలేదు. సాల్వేషన్ రిపోర్ట్, ఈ సంఘాలు వాళ్ళు ఎన్ని సంఘాలు ఉన్నాయో తెలీదు. Hearing this report brought great joy to all the churches. అన్ని లోకల్ చర్చెస్ అన్నిటికీ, స్థానిక సంఘాలన్నిటికీ మహా సంతోషం. ప్రజలందరికీ కలగబో గొప్ప సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ సీజన్లో చెప్పుకునే మాటలు. That was a good news, but the real good news is the people are being converted, the people are being changed. బలవంతపు మత మార్పిడి కాదు, ప్రజలు ఆటోమేటిక్గా మారుతున్నారు మతం. సత్యాన్ని గ్రహించిన ప్రజలు అట్రాక్ట్ అయిపోతున్నారు. అయస్కాంతము లాంటి దేవుని దగ్గరికి ఇనుప రజను లాంటి ప్రజలు వచ్చేస్తున్నారు, అట్రాక్ట్ అయిపోతున్నారు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 3వ వచనం. స్తోత్రం. అపోస్తుల కార్యములు అక్కడున్న సంఘం
అక్కడున్న సంఘం వీళ్లకు వీడ్కోలు ఇచ్చింది. వీళ్ళు ఫినోషియా సమరయ పట్టణాల ద్వారా ప్రయాణం చేస్తూ యూదులు కాని వాళ్లతో వచ్చిన మార్పును గురించి అక్కడ వాళ్లకు చెప్పారు. ఇది సోదరులందరికీ చాలా ఆనందం కలిగించింది.
ఇది సోదరులందరికీ, ఒకే ఫెలోషిప్లో ఉన్న వాళ్ళకి, ఒకే డాక్ట్రిన్స్ బిలీవ్ చేస్తున్న వాళ్ళకి సంతోషము కలుగజేసింది. సంతోషానికి కారణాలు ఏంటి?
సంతోషానికి కారణాలు ఉండవా? సంతోషానికి కారణాల గురించి అపోస్తుల కార్యములోంచి 5 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. What are the reasons for our joy, for our rejoicing? Reasons గురించి చెప్పకుండా rejoice in the Lord always అన్నాడు. మనకు రీజన్స్ పోలే. There are 10,000 reasons. Matt Redman అనేటువంటి ఆయన రాసిన పాటలో 10,000 reasons to praise. Reasons. ప్రేమను గురించి ఒక ఆయన అన్నాడు, అది రీజన్ లేకుండా సీజన్ లేకుండా పుట్టేది. There is no reason, there is no season for love అని అన్నాడు. కానీ కొన్ని రీజన్స్ గురించి, చాలా రీజన్స్ ఉన్నప్పటికీ కొన్ని 5 రీజన్స్ మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యేసు ప్రభు యొక్క శిష్యులు ఒకరోజు మినిస్ట్రీ ముగించుకొని వచ్చారు. అంటే చీకటి పడిన తర్వాత వచ్చారని కాదు, ప్రభువు మాత్రం వాళ్ళతో వెళ్ళలేదు, ఆయన ఒక్కడే ఉండిపోయాడు. ఆయన ఒక్కడే ప్రార్థనలు గడుపుతూ ఉండొచ్చేమో, ఏం జరుగుతున్నాడో, లేకపోతే దగ్గరలో ఉన్న తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి సువార్త చెప్తున్నాడో ఏమో మరి తెలియదు. వీళ్ళందరూ ఇంచుమించు గ్రూపులు గ్రూపులుగా వెళ్ళిన వాళ్ళు 70 మంది తిరిగి వచ్చారు. అనగా 35 గ్రూప్స్ వెళ్ళారు. 35 గ్రూప్స్ వెళ్ళారంటే కనీసం ఒక 30-35 విలేజెస్ అన్న కవర్ చేశారు. అన్ని చోట్ల same result. They were so excited. పా ఏంటిది, దెయ్యాలన్నీ ఎందుకు లోబడుతున్నాయి? దెయ్యాలు లోబడవు అనుకున్న దెయ్యాలు, తిరగబడుతున్న దెయ్యాలు, మా మీదకి దూసుకొని వస్తున్న దుమికి రాబోతున్నట్టు దెయ్యాలన్నీ యేసు అనేటువంటి నీ నామములో, నీ నామములో లోబడుతున్నాయి. ప్రభువా నీ నామానికి లోబడుతున్నాయి. నీ నామంలో అవి మౌనంగా ఉన్నాయి. నీ నామంలో భయపడుతున్నాయి. నీ నామంలో పారిపోతున్నాయి. నీ నామములో అవి తాము నిలవలేని స్థితిని తెలియజేస్తున్నాయి. నీ నామంలో సాక్ష్యం చెప్తున్నాయి. Oh, what a great name you have. మా అందరి నామాల కన్నా నీ నామం ఎంత గొప్ప. What's a powerful name you have. దేవుని స్తోత్రం. వాళ్ళకి సంతోషించడానికి కారణం దొరికింది. ఈరోజు ఒక మంచి ప్రసంగం చేశాం. ఈరోజు ధర్మశాస్త్రం నుంచి ఒక ప్రసంగం చేశామని కాదు, ఈరోజు జరిగిన దైవ కార్యాన్ని గురించిన సంతోషం. దెయ్యాలు లోబడుతున్నాయి. దెయ్యాలు లోబడుతున్నాయి అంటే దాని అర్థం రోగాలు కూడా బాగా ఉంటాయి. కానీ రోగాలు బాగా ఉంటాయి అనే దాన్ని వాళ్ళు హైలైట్ చేయలేదు. రోగాలు బాగా కావడం ఇంచుమించు నార్మల్గా జరిగిన పని, దెయ్యాలు వెళ్ళకూడదు అనే దాన్ని సంథింగ్ లిటిల్ బిట్ హయ్యర్ అన్నట్టు అనిపించి ప్రభు దగ్గరికి వచ్చి దీని గురించి సాక్ష్యం చెప్పారు. Very very good, very good, మీరు ఇలా చేయాలి అనగా 35 టీములు వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేస్తే దెయ్యాలన్నీ లోబడ్డాయని ఒక సాక్ష్యం చెప్పారు. అనగా ఇజ్రాయెల్ దేశంలో ఎన్ని దెయ్యాలు ఉంటాయి? యేసు ప్రభు కాలంలో ఉన్న దెయ్యాలు, తర్వాత దెయ్యాలు, తర్వాత ఇలా ప్రతి సీజన్లో దెయ్యాలు ఉన్నాయి. దెయ్యాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. దెయ్యాలు లేవని మనం అనలేము. సరే, ఇప్పుడు వాటి గురించి వెళ్ళలేదు, మనం డెమనాలజీ గురించి మనం మాట్లాడలేదు. సంతోషించడానికి కారణాలు, కొన్ని కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, మనం చదువుకున్న మూలవాక్యంలో 15వ అధ్యాయము 3వ వచనంలో సహోదరులందరికీ మహా సంతోషము, గ్రేట్ జాయ్ కలిగిందట. ఎందుకు? పోనీ చాలా రోజుల తర్వాత మీరు వచ్చారు, మిమ్మల్ని కలుస్తామని అనుకోలేదు, మీరు మమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉంది అని కాదు వాళ్ళన్నమాట. అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి. ప్రైజ్ గాడ్, హల్లెలూయా అని చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఒకటి, అన్యజనులు దేవుని వైపు తిరగడం, సువార్త ద్వారా తిరగడం, సాక్షార్థంగా ప్రకటించబడుతున్నటువంటి స్వర్గ సువార్తను ప్రకటించడం ద్వారా ప్రజలు ప్రభు వైపు తిరగడం అనేది ఒక అద్భుతమైన కార్యం. Salvation is the greatest miracle. Salvation of the Gentiles is the greatest miracle. కాబట్టి వాళ్ళు సంతోషించారు. అన్యజనులు ప్రభు వైపు తిరగడాన్ని బట్టి వాళ్ళు సంతోషించారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 41వ వచనం.
ఆ నామము కొరకు అవమానము పొందుటకు
ఆ నామము అనగా తమతో తిరిగి తమతో సంచరించినటువంటి 3.5 సంవత్సరాలు తమతో సంచరించినటువంటి యేసు అనే వ్యక్తి యొక్క నామాన్ని బట్టి,
పాత్రులని ఎంచబడినందున
ఆయన యొక్క నామాన్ని బట్టి అధికారం వచ్చింది. దేవుని పిల్లలగుటకు అధికారం ఉంది. కానీ ఇక్కడ అవమానము పొందుటకు పాత్రులుగా, యోగ్యులుగా ఎంచబడ్డారు.
వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి.
The apostles left there rejoicing, thrilled that God had considered them worthy to suffer disgrace for the name of Jesus. యేసు అనేటువంటి తమ బోధకుడు, గురువు, రక్షకుని యొక్క నామమును బట్టి అవమానమును భరించడానికి, అవమానం భరించాలనుంది, కానీ భరించడానికి మమ్మల్ని యోగ్యులుగా చేశాడు. అది ఆనందం. అయోగ్యమైన వారిని యోగ్యులుగా చేస్తే ఆనందించాల్సిన సందర్భం అది. అయోగ్యులమైన మనల్ని యోగ్యులుగా చేశాడు, అది మన ఆనందం. దెబ్బలు తిన్నారు, వాళ్ళు బెదిరించారు, వార్నింగ్ ఇచ్చారు, ఇంకోసారి ఇలా కనిపించారు నరికేస్తాం, చంపేస్తాం, ముక్కలు చేసేస్తాం అని నేను వార్నింగ్లు ఇచ్చి ఉండొచ్చు. ఆ వార్నింగ్ల అవమానం, ఆ మాటల అవమానం, వెటకారాల అవమానం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇన్ని అవమానాల మధ్యలో కూడా ఆనందాన్ని అనుభవించారు. ఇదంతా ఎందుకు జరిగింది? మేము చేపలు అమ్ముకుంటూ తిరిగితే ఇది జరిగేది కాదు, యేసును బట్టి కలిగింది. అంటే కొండ మీద ప్రసంగం మీద ఆయన చెప్పాడుగా, నా నామంలో, నా నామాన్ని బట్టి, నా నామాన్ని ఉచ్చరిస్తున్నారు కాబట్టి, నా నామంలో బోధిస్తున్నారు కాబట్టి, సంచరిస్తున్నారు కాబట్టి, జనులు మిమ్మల్ని నిందించి దూషించి చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు, మీ మీద లేనిపోని పుట్టించినప్పుడు, పుకార్లు పుట్టించినప్పుడు, ఊహించి ఏదేదో మీ మీద నిందలు వేస్తున్నట్టు, మీ మీద బురద చల్లుతున్నప్పుడు, మీ మీద రాళ్ళు వేస్తున్నప్పుడు సంతోషించి ఆనందించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించండి కాదు, జాగ్రత్తగా ఉండండి కాదు, శ్రద్ధగా ఉండండి కాదు, కేసులు పెట్టండి అని కాదు, కౌంటర్ చేయండి అని కాదు.
వాళ్ళకి కామెంట్లు పెట్టండి అని కాదు, నో, నథింగ్. ఆనందించండి. యేసు ప్రభు కొండ మీద చేసినట్టు ప్రసంగాన్ని అక్షరాల ఆచరిస్తున్నటువంటి శిష్య గణాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని స్తోత్రం. మన సంతోషానికి కారణం దేవుడు యోగ్యులుగా, అవమానానికి యోగ్యులుగా. భూలోకంలో మనకు అవమానం, భూలోకంలో డిస్గ్రేస్, గ్రేసు ఉంది, డిస్గ్రేసు ఉంది. దేవుని సన్నిధిలో గ్రేస్ ఉంది, బయటికి వెళ్తే గాస్పల్ వర్క్ కోసం వెళ్తే డిస్గ్రేస్ ఉంది. No problem. హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాటలు గ్రేస్ అయినా డిస్గ్రేస్ అయినా కానీ మనం రిజాయిస్ అవుతాం. దేవుని స్తోత్రం. ఘనతలు కలిగితేనే, సత్కారాలు జరిగితేనే, సన్మానాలు జరిగితేనే సంతోషం కాదు, అవమానం వచ్చినా కానీ సంతోషిస్తాం. వాళ్ళ యొక్క యాటిట్యూడ్ చూడండి, ఇది డివైన్ యాటిట్యూడ్, డిజైపుల్స్ యాటిట్యూడ్. మూడో విషయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 8వ వచనం.
అందుకు ఆ పట్టణమున మిగుల సంతోషము కలిగెను.
అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఎందుకు? 7వ వచనం.
అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను.
ఓ ఏమో ఏంటి దెయ్యాలు, ఎక్కడ పెట్టినా దెయ్యాలు ఉన్నాయేంటి? ఇజ్రాయెల్ దేశంలో ప్రతి దేశంలో దెయ్యాలు ఉంటాయి. వారికి పట్టినటువంటి అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వదిలిపోయెను.
పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి.
ఆ ప్యారలైజ్డ్ అయిన వాళ్ళు, లేమైన వాళ్ళు, ఓ కుంటోళ్ళు, చాలామంది కుంటోళ్ళు ఉన్నారు అక్కడ. ప్యారలైజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అనేకులు స్వస్థ పొంది. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషం, మహా సంతోషం, the great joy in the city. సమరయ పట్టణంలో జరిగిన విషయం మనం ఇంతకుముందు కూడా అద్భుతాలు జరగడాన్ని బట్టి కలిగినటువంటి ఆనందం, సంతోషానికి కారణాలు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒకటి, స్తోత్రం, అన్ని జనులు దేవుని వైపు తిరగడాన్ని బట్టి. రెండోది, అవమానానికి పాత్రులుగా ఎంచబడ్డాన్ని బట్టి. మూడోది, మనం అద్భుత కార్యాలు, యేసునామములో అద్భుత కార్యాలు, సమరయలో జరిగిన అద్భుత కార్యాలు, దెయ్యాలు వెళ్ళిపోవడం, కేకలు వేసి వదిలిపెట్టిపోవడం, మేము మా వల్ల కాదు, ఇక్కడ ఉండలేము, యేసు అనే నామములో, యేసు నామము అగ్ని లాంటిది, ఆ అగ్నిని మేము తట్టుకోలేము, అది మమ్మల్ని కాలుస్తుంది, మేము వెళ్తాం, ఇంతకాలం ఈ దేహంలో ఉన్నాం, ఈ దేహాల్లో ఉన్నాం, 2 సంవత్సరాలు ఉన్నాం, 3 సంవత్సరాలు ఉన్నాం, 4 సంవత్సరాలు ఉన్నాం, ఇక మీదట మేము ఉన్నాం, మీకు అందరికీ నమస్కారం అని చెప్పేసి వెళ్ళిపోయింది. స్తోత్రం. నాలుగోది, అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 14వ వచనం.
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి
ఆమె పేతురు, పాస్టర్ పేతురు, అపోస్తులనే పేతురు యొక్క స్వరాన్ని తమ సంఘ కాపరి లేకపోతే తమ తోటి కాపరులో ఒకడేమో, ఆయన యొక్క స్వరమును గుర్తుపట్టి
సంతోషము చేత తలుపు తీయక
పేతురు యొక్క దైవజనుని యొక్క స్వరము విన్నప్పుడు ఆమెకు సంతోషం కలిగింది. ఆత్మీయ తండ్రి యొక్క స్వరం విన్నప్పుడు సంతోషం కలిగింది. పెండ్లి కుమారుని స్వరం విని సంతోషించాడు పెండ్లి కుమారుని స్నేహితుడైనటువంటి యోహాను. యేసు స్వరము విని సంతోషించాడంట యేసు ప్రభు యొక్క స్నేహితుడైనటువంటి, స్నేహితుడని పిలుచుకున్నటువంటి, క్లెయిమ్ చేసుకున్నటువంటి యోహాను. ఆమె సంతోషము చేత సంతోషం వచ్చేసింది. అరే భయం కలిగిందని కాదు, బయట ఎవరో పేతురు స్వరము లాంటి ఒక స్వరం, అది దెయ్యపు స్వరమై ఉండొచ్చు అని భావించలేదు. పేతురు కోసం ప్రార్థన చేసాం, దేవుడు పేతురును పంపించాడు. No doubt it's a voice of our pastor. మా సంఘ కాపరి యొక్క స్వరమే, దైవజనుని యొక్క స్వరమే, సేవకుని యొక్క స్వరమే అని భావించే సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తి వాళ్ళకి చెప్పింది. వాళ్ళకి చెప్పడం, అసలు తలుపు తీసేసి ఉంటే పోయిండేది. తలుపు తీసేటే ఏకంగా పేతురు గారు వస్తే పేతురు గారు ముందు నిలబడి దెయ్యం దెయ్యం అని పారిపోయిండే వాళ్ళేమో, అది వేరే విషయం. తర్వాత వచ్చి తలుపు కౌతల పేతురు, తలుపు కౌతల విశ్వాసులు, వాదించే విశ్వాసులు ఇక్కడ వేచి చూస్తున్నట్టే పేతురు అవతల. లేదు, ఇంతసేపటి తలుపు తీరేంటి? ఒక అమ్మాయి ఎవరో వచ్చినట్టుంది, రోదే వచ్చినట్టుంది, ఎవరో వచ్చినట్టున్నారు, నా స్వరం గుర్తుపట్టి ఉంటారో లేదో మరి, అయినా జైల్లో ఉన్నంత మాత్రం స్వరం ఎలా మారిపోయే అవకాశం ఉంది? సరే, గుర్తుపట్టిన వాళ్ళు అందరూ ప్రార్థనలో లీనమైపోయారు. ఇది ప్రార్థనా టైంలో నేను రాంగ్ టైంలో రాంగ్ ప్లేస్కి వచ్చానేమో అనిపిస్తుంది, ఏకంగా ఉదయమే వీళ్ళని కలుసుకుంటే బాగుండేది అని పేతురు అనుకోలేదు. వాళ్ళ దగ్గరికి వచ్చాడు, వాళ్ళు రికగ్నైజ్ చేయలేదు, వాళ్ళు లేటుగా రికగ్నైజ్ చేశారు. అమ్మాయి నువ్వు అన్నట్టు పేతురు అంటే పేతురు దేవదూత స్వరం. దేవదూత స్వరం ఎప్పుడు వినింది ఈ అమ్మాయి? దేవదూత స్వరం ఎప్పుడు వినలేదు, విన్నాలో లేదో మరి మనకు తెలియదు. పేతురు స్వరాన్ని ప్రతి వారం వినేటువంటి అమ్మాయి, ప్రతిరోజు వినే అమ్మాయి, దేవదూత స్వరాన్ని ప్రతిరోజు ఎక్కడ వింటుంది? ప్రజలు ఏం మాట్లాడతారో కొన్నిసార్లు వాళ్ళకే తెలియదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభ్యర్థనకు జవాబు రావడాన్ని బట్టి, అనగా ప్రార్థనకు జవాబు రావడాన్ని బట్టి, అది కూడా ఒక అద్భుతమైన కార్యమే. తలుపులన్నీ మూయబడి ఉండగానే, గదిలో చీకటి ఉండగానే, చేతులకు కాళ్లకు లేదా చేతులకు సంకెళ్ళు ఉండగానే అవన్నీ తెగిపడి తెంపివేయబడి తలుపులన్నీ తెరుచుకోబడి, స్తోత్రం, ఖైదీలందరూ నిద్రిస్తుండగా, ఇద్దరు ఖైదీల మధ్యన పేతురు నిద్రిస్తుండగా ఆ వ్యక్తిని తట్టి, భుజం తట్టి లేపి తీసుకువచ్చి దేవుని సంఘం ఎదుట నిలబెట్టాడు స్వర్గంలోని దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రార్థిస్తున్న విషయాన్ని దేవుడు నీ ఇంటి ఎదుటకి, నీ ఇంటి ముంగిటికి తీసుకుని రాగలడు. దేవుని స్తోత్రం. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. నీ అభ్యర్థన అనగా ప్రార్థన, నీ ప్రేయర్కి జవాబు వచ్చింది, నీ ప్రార్థనకు జవాబు వచ్చింది, అందును బట్టి నీకు ఆనందం కలుగుతుంది. అవును, దేవుడు మన ప్రార్థన ఆలకించండి, సంతోషం కాదా? ఏడుపు వస్తుందా ఏంటి? వస్తుందేమో ఏడుపు, ఆనంద బాష్పాలు. ఐదో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 31వ వచనం.
వారు దానిని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి.
వారు దాన్ని చదువుకొని ఒక ఆకాశరామన్న ఉత్తరాన్ని చదువుకోనని కాదు, అపోస్తుల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాన్ని, యాంటియోక్ నుంచి వచ్చినట్టు ఉత్తరాన్ని చదువుకొని, దేవుని స్తోత్రం, వారు దాన్ని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి. ఆదరణ పొందారు, సంతోషించారు. కింద రాయబడింది ఆదరించి స్థిరపరిచిరని. ఆదరణ ద్వారా సంతోషం కలిగింది, ఆదరణ కలిగి స్థిరపరచబడిన అనుభవం కలిగింది. అక్కడ రాయబడిన మాటలు స్తోత్రం. వారు దాన్ని చదువుకొని ఆదరణ పొంది సంతోషించిరి. ఆత్మీయ సత్యాలు, ఆ పత్రికలో రాయబడిన విషయాలు, పత్రికలో ప్రస్తావించబడిన విషయాలు. స్తోత్రం. వాళ్ళు రాయాలనుకున్నారు, డిసైడ్ చేసుకున్నారు. ఇదండి మేము మా డిస్కషన్ తర్వాత కంక్లూజన్ ఇది, this is the truth, దీనికే మనం కట్టుబడి ఉన్నాం, కొత్త సిద్ధాంతాన్ని మనం యాక్సెప్ట్ చేయడం లేదు అని ఆత్మీయ సత్యాలు వాళ్ళకి ఆనందాన్ని కలుగు చేసాయి. ఆత్మీయ సత్యాలు, మీరు వింటున్న ఆత్మీయ సత్యాలు మీ ఆత్మలో ఆనందాన్ని కలుగు చేయాలి. ఎందుకంటే అది ఆత్మకు ఆహారం లాంటిది కాబట్టి మీ ఆత్మ నింపబడుతుంది కాబట్టి మీకు ఆనందం కలుగుతుంది. ఫుల్ అవుతున్నప్పుడు మనం సంతోషంగా ఉంటాం, నిల్ అవుతున్నప్పుడు బాధగా ఉంటాం. దేవుని స్తోత్రం. నా మాటలేని ఇక్కడ ముగిస్తున్నాను. అలా సంతోషించడానికి, స్తుతించడానికి బోల్డు కారణాలు ఉన్నాయని చెప్పిన దేవుజనుడు చెప్పాడు. కానీ సంతోషించడానికి కూడా బోల్డు కారణాలు ఉన్నాయి, కారణాలు వెతుక్కోవచ్చు. కాబట్టి సంతోషించడానికి ప్రభు మనకి ఇంకను అనేకమైన కారణాలు కలుగు చేయనుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.